Hello viewers, welcome back to my channel. నేను ఈరోజు చెప్పబోయే రెసిపీ పుదీనా రైస్ అండి. ఈ పుదీనా రైస్ని ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తా, ఒకసారి చూసి ట్రై చేయండి. ముందుగా వైట్ రైస్ని ఉడికించుకొని పక్కన ఉంచుకోవాలండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ మిక్సీ జాడీలో ఇలా పుదీనా రెమ్మల్ని కట్ చేసుకొని వేసుకోవాలండి. అలాగే ఒక 3 పచ్చిమిర్చీలను ఇలా మధ్యలోకి కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక చిన్న సైజు అల్లం ముక్కని, ఒక వెల్లుల్లిపాయ, 2 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క వేసుకోవాలి. అలాగే ఒక చిన్న గ్లాస్తో హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని పక్కన ఉంచేసేయండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని గ్యాస్ పైన పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కాక ఇందులో షాజీరా, ఒక బిర్యానీ ఆకు, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క వేసుకొని లైట్గా చిటపటలాడివ్వాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ పోపు గింజలు వేసుకున్నాక 2-3 పచ్చిమిర్చి చీలికల్ని, అలాగే చిన్న సైజు ఉల్లిపాయ ముక్కల్ని, 3 రెబ్బల కరివేపాకు వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఈ ఆనియన్ ముక్కల్ని ఒక 50% వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఈ పోపులో మనం ఇందాక మిక్సీ పట్టుకొని పక్కన ఉంచుకున్న పుదీనా పేస్ట్ని ఈ పోపులో వేసుకొని పుదీనా పచ్చివాసన పోయే వరకు లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా పుదీనాను లైట్గా వేపుకున్నాక ఇందులో పావు టేబుల్ స్పూన్ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. 1 table spoon garam masala, half table spoon పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి ఈ పేస్ట్ని మొత్తం బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక ఒక 5 మినిట్స్ పాటు ఈ పుదీనా పేస్ట్ని ఆయిల్లో బాగా వేపుకోవాలి. ఈ పుదీనా పేస్ట్ ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయి ఆయిల్ అనేది ఇలా పైకి తేలాలి. ఇప్పుడు ఇందులో మనం ఉడికించుకున్న రైస్ని వేసుకొని ఈ రైస్ని పోపుని బాగా మిక్స్ చేసుకోవాలండి. వీడియోలో చూస్తున్నట్టు గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనము ఈ పోపుని రైస్ని బాగా మిక్స్ చేసుకున్నాక ఒక 2 మినిట్స్ పాటు ఈ రైస్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర తరుగు, అలాగే పుదీనా ఆకుల్ని వేసుకొని ఈ రైస్ని దింపేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, చాలా తొందరగా రెడీ అయిపోతుంది. చాలా చాలా సింపుల్ రెసిపీ అండి. మీకు ఒకవేళ ఇష్టమైతే ఇలా పైగా కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని తినండి, చాలా చాలా బాగుంటుంది. మీకు బిర్యానీ తిన్న ఫీలింగ్ కలుగుతుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. మనం ఈ పుదీనా రైస్లో రెడ్ చిల్లీ పౌడర్ వేయనవసరం లేదండి. పుదీనా పేస్ట్ ప్రిపేర్ చేసేటప్పుడు గ్రీన్ చిల్లీస్ వేసాం కదా, అదే స్పైసీ సరిపోతుందండి. చూసారు కదా అండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.